రాజకీయ ప్రచారం మొదలుపెట్టిన చోటనే సుపరిపాలన తొలి అడుగు. సంక్షేమ పథకాలు అందుతున్నాయా? చంద్రబాబు పాలన ఎలా ఉంది? ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో ప్రశాంతమ్మకు బ్రహ్మరథం. ఎన్నికల ప్రచారం ఎక్కడి నుండి ప్రారంభించాలో అక్కడి నుండి సూపర్ పనుల్లో తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమాన్ని ప్రారంభించడం ఎంతో సంతోషమని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలంలోని రామచంద్రాపురం రామతీర్థం గ్రామంలో ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె ప్రజలను ఇంటింటికి వెళ్లి ఆప్యాయంగా పలకరించి అభివృద్ధి గురించి వివరించి సమస్యలు తెలుసుకున్నారు. ప్రశాంతమ్మ పలకరింపుతో తీర ప్రాంతాల ప్రజలు పరవశించిపోయారు. సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా అని ఆరా తీశారు. గ్రామంలో సమస్యలుంటే తమ దృష్టికి తీసుకురావాలని, వాటిని పరిష్కరిస్తారని వారికి హామీ ఇచ్చారు. ఎన్నికల ప్రచారం సందర్భంగా ప్రచార రథంపై తిరిగినందుకే ప్రజలు బ్రహ్మరథం పట్టి అత్యధిక మెజారిటీ అందించారన్నారు. ఇంటింటికి ఎన్నికల సమయంలో తిరగలేకపోయానని, ఇప్పుడు తిరిగే భాగ్యం కలిగిందన్నారు. సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా తల్లికి వందనం, గ్రామాలలో రోడ్లు, మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్లు వంటి పథకాలు ప్రవేశపెట్టి సుపరిపాలన అందిస్తున్న చంద్రబాబు పాలన బాగుందని, ప్రజలు మంచి ప్రభుత్వం అని అనటం ఎంతో సంతోషమన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చాలా మంది నిరక్షరాస్యులు కూడా ఉన్నారు. వాళ్ళకి ఏం పథకాలు వస్తాయో కూడా వాళ్ళకి తెలియని స్థితిలో ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ లోకల్ నాయకులు, సచివాలయం సిబ్బంది కలిసి వాళ్ళ బాగోగులు చూడాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. మనం ఈరోజు మంచి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి మన రామతీర్థం ప్రజలు, అదేవిధంగా రామచంద్రాపురం ప్రజలు అందరూ కూడా చెప్పడం నాకు చాలా సంతోషంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు మొదలుపెట్టిన ఈ మహాయజ్ఞాన్ని ఇప్పుడే మేము ఈశాన్యం నుంచి ఎప్పుడు మొదలుపెట్టినట్టు మొదలు పెట్టాము. రాబోయే ఈ నెల రోజుల్లో ప్రతి ఒక్కరూ ఇది మంచి ప్రభుత్వము, చంద్రబాబు నాయుడు గారు మంచి ముఖ్యమంత్రి, భవిష్యత్తు ఆయన విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ గురించి కలలు కంటూ ఎంతమంది అయితే నిరుద్యోగ యువత ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు వచ్చేటట్టు ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నీ కూడా రాబోయే రోజుల్లో మేము ముందుకు తీసుకెళ్తాము. అందరూ చెప్పారు, వీళ్ళు ఊర్లలోకి వెళ్తున్నారు, ఇక్కడ ఏం చేసేసారని ఊర్లలోకి పోతున్నారు. వాళ్ళకందరికీ ప్రజలు ఎదురొచ్చి వాళ్ళని ఊర్లలోకి రానియను. కానీ ఈ రెండు ఊర్లలో ఈ రోజు ఇక్కడ మేము మొదలు మొత్తం అన్ని దగ్గరలా మొదలు పెట్టాం. ప్రతి దగ్గర ఇది కూడా ఒక పండగ వాతావరణంగా నేను మీరు రావద్దు అంటే కూడా వాళ్ళు వినకుండా, ఎవరి పాటికి వాళ్ళు చేసుకోండి అంటే కూడా వినకుండా అందరూ ఒక దగ్గర చేరి మాకు చాలా మంచి ప్రభుత్వం అమ్మా, మాకు చాలా బాగా చేస్తున్నారు అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా మనం కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతోనైతేనేమి, విపిఆర్ ఫౌండేషన్ సహకారంతోనేమి, అదేవిధంగా పల్లె పండుగలో భాగంగా కూడా ఇరవై లక్షల రోడ్లు ఈ గ్రామానికి ఇవ్వడం జరిగింది మేము అధికారంలోకి వచ్చిన తర్వాత. అదేవిధంగా కాలువలు, పంట కాలువలు తవ్వినందువల్ల ఇక్కడ ఉన్న రైతులందరూ ఎంతో హ్యాపీగా ఉన్నారు. అదేవిధంగా ఇంకా విపిఆర్ వాటర్ ప్లాంట్ కూడా ఫౌండేషన్ తరఫున ఇవ్వడం జరిగింది. అది త్వరలో ఓపెనింగ్ చేయబోతాం. రాబోయే రోజుల్లో రామతీర్థం ప్రజలు నాకు అండగా ఉంటారని, చంద్రబాబు నాయుడు గారికి అండగా ఉంటారని చెప్పి నేను అనుకుంటున్నాను. అదే విధంగా మేమందరము మీకు అండగా ఉంటాం, మీ గ్రామంలో ప్రతి పనిని చేస్తామని చెప్పి కూడా మీకు ఈ మూలంగా మాటిస్తున్నాను. మళ్ళీ గడప గడపకి తిరిగి నాయకులు వాళ్ళకి తెలియజేయాలి అని చెప్పి. అన్నిటికన్నా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈరోజు గడప గడపకి వచ్చి మనము వాళ్ళకి తెలియజేయడానికి పోయినప్పుడు మేము వెళ్ళే లోపలే వాళ్ళు చాలా మంచి ప్రభుత్వం అమ్మా, మమ్మల్ని చాలా బాగా చూసుకుంటున్నారు, మా ఇంట్లో పెన్షన్ వస్తుంది నాలుగు వేలు, మత్స్యకార భరోసా వచ్చింది, అదేవిధంగా బీసీ లోన్స్ వచ్చాయి. ఇది వరకు ఆ బీసీ కార్పొరేషన్ లోన్స్ అనేటివి మర్చిపోయినాం గత ప్రభుత్వంలో. ఈ లోన్స్ వచ్చాయి, ఉచిత సిలిండర్లు వచ్చాయి. అదేవిధంగా ఎంతో మంది మత్స్యకారులు కూడా మత్స్యకార భరోసా వచ్చింది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ గ్రామాల్లో ఒకరికి ఇద్దరు పిల్లలున్నా, ఒక్క బిడ్డ ఉన్నా, ముగ్గురు పిల్లలు పిల్లలు ఉన్నా వాళ్ళందరూ కూడా తల్లికి వందనం పడడంతో ఎంతో సంతోషంగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు మాకు దేవుడిచ్చిన వరం అని చెప్పి వాళ్ళందరూ చెప్తున్నారు. అదేవిధంగా ఈ గ్రామాల్లో మీరందరూ చూస్తే స్కూల్స్ అన్నీ కూడా అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఒక ఐదు క్లాసులకు కలిసి ఒక టీచర్ ఉన్న కాన్సెప్ట్ ఇక్కడ ఉండింది. ఈరోజు ఒక క్లాస్కి ఒక టీచర్ లెక్కన మన లోకేష్ బాబు గారు విద్యా సంస్కరణలు చేసి ఇక్కడ ఈ మారుమూల ఊర్లలో ఉన్న స్కూళ్ళన్నీ సంస్కరించి పిల్లల్ని వాళ్ళ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని మధ్యాహ్నం పూట సన్న బియ్యంతో వాళ్ళకి భోజనం ఇచ్చి నాణ్యమైన బ్యాగ్స్ కానీ స్కూల్ కిట్స్ కానీ ఇవన్నీ ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇక్కడ రైతన్నలు ఉన్నారు. ముఖ్యంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీ డెల్టా ఏరియా అయినందువలన ఎంతో మంది రైతులు ఉన్నారు. వాళ్ళందరికీ వచ్చే నెలలో అన్నదాత సుఖీభవ, ఉచిత బస్సు సర్వీసు. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, రాష్ట్రంలో రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తున్నారు.
మనము ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఏదైతే చెప్పామో ల్యాండ్ యాక్ట్ రద్దు చేయడం అనేది జరిగింది. అది వీళ్ళకి చాలా గొప్ప కానుక అని చెప్పి నేను అనుకుంటున్నాను. వీళ్ళు కూడా అదే చెప్తున్నారు, ఎందుకంటే వీళ్ళందరూ చాలా మంది రైతులు ఉన్నారు కాబట్టి. అదేవిధంగా వీళ్ళందరూ కూడా మేము సుపరిపాలనలో తొలి అడుగు అని చెప్పి ఈరోజు ఈ గ్రామాలకి రావడం, ప్రజల అభిప్రాయాలు తెలుసుకొని వాళ్ళ మనోభావాలు తెలుసుకొని, కొన్ని ఎస్టీ ఎస్సీ కాలనీస్ ఉన్నాయి, ప్రతి గ్రామంలో ఎన్నెన్నో కాలనీస్ ఉన్నాయి, హామ్లెట్స్ ఉన్నాయి. వాళ్ళకి ఏం అవసరమో కొంతమంది ఇల్లు కావాలని చెప్పడం జరిగింది, కొంతమంది పెన్షన్లు తీసేస్తున్నారు కావాలని చెప్పింది, అదేవిధంగా కొత్త పెన్షన్లు అడగడం జరిగింది. ఇవన్నీ కూడా మేము నోట్ చేసుకోవడం జరిగింది. ఇవన్నీ మేము ప్రభుత్వానికి అందజేసి వాళ్ళందరికీ అన్నీ కూడా అందే విధంగా లబ్ధిదారులకి ఏదైతే ఉందో అవన్నీ చేరే విధంగా మేము ముందుకెళ్తాం. అదే అదే కాకుండా ఇక్కడ ఎలాగో మీకు నేను గ్రామాలకు వచ్చాను, మాట్లాడుతున్నాను కాబట్టి అందరికి చెప్తున్నాను, లోకల్ నాయకులు నేను ఇప్పుడు